హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి 150 గజాలలో మనకి G+1 independent house, ultra super duplex, మనకి ఎక్సలెంట్ గా మంచి ప్రీమియం క్వాలిటీ తోటి సూపర్ గా ఎలివేషన్ చూస్తున్నారు అండి. ఎలివేషన్ చుట్టూ సరౌండింగ్స్ చూస్తున్నారుగా, మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ అయిపోయి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మంచి క్వాలిటీ తోటి సూపర్ గా ఎక్సలెంట్ డైమెన్షన్స్ తోటి మనకి రన్నింగ్ రోడ్డు చూస్తున్నారు కానీ ఇది సీసీ రోడ్ రన్నింగ్ రోడ్డుకి మనకి మంచిగా మెయిన్ రోడ్డుకి కేవలం 200 మీటర్స్ దూరంలోనే మనకి ఈసీఐఎల్ నుంచి నాగారం మీదుగా గట్టేస్కర్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ కి కేవలం 200 మీటర్స్ దూరంలోనే మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ కి సంబంధించి ఓనర్ నెంబర్ డైరెక్ట్ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నానండి. డైరెక్ట్ ఎవరికి కమిషన్ లాంటివి సర్వీస్ ఛార్జెస్ కానీ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఒక ప్రమోషన్ వీడియో కాబట్టి మీకు ఈ హౌస్ గురించి ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా, మీకు ఏ విషయాలు కావాలన్నా డైరెక్ట్ ఓనర్కి అయితే కాల్ చేయొచ్చు. దగ్గరుండి వాళ్ళు అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చితే ఎగ్జాక్ట్ లొకేషన్ షేర్ చేస్తారు. వచ్చి చూసాక నచ్చితారు, వాళ్ళతోటి ప్రైస్ విషయం కూడా మాట్లాడుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో ఈ హౌస్ ఎక్కడ ఏంటి ఎగ్జాక్ట్ లొకేషన్ తో సహా అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయడం వల్ల నాకు ఒక మంచి సపోర్ట్ గా ఉంటుంది. తప్పకుండా ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు కనుక ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఈ ప్రమోషన్ నెంబర్కి కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం చూసేద్దాం, పదండి.
Audio Jungle.
చూస్తున్నారు కానీ ప్రెసెంట్ ఇప్పుడు మనం హౌస్ ర్యాంప్ నుంచి మనకి కార్ పార్కింగ్ స్పేస్ లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఈజీగా ఒక ఇన్నోవా కార్ కూడా పట్టేంత స్పేషియస్ గా ఉందన్నమాట. చూస్తున్నారు కానీ మాకు మొత్తం గ్రానైట్ తోటి అయితే మనకి పార్కింగ్ అనేది సెటప్ చేశారు. మనకి పైన fall ceiling with LED lights చూస్తున్నారు కానీ మంచి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ మెయిన్ డోర్ కూడా చూసుకున్నట్లయితే టేక్వుడ్ డోర్, ఎంత క్వాలిటీ టేక్వుడ్ డోర్, మంచి పాలిషింగ్ తోటి మనకి ఫుల్ గ్లాస్ ఫిట్టింగ్ తోటి మనకి ఈ మెయిన్ డోర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ హౌస్ కట్టినటువంటి ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే యూనివర్సల్ డైమెన్షన్స్, ఎక్సలెంట్ డైమెన్షన్స్. 150 గజాలలో ఇంతకన్నా మంచి బెటర్ డైమెన్షన్స్ అయితే ఉండవు. 30 into 45 dimensions తోటి మనకి ఇంటి ముందు 30 ఫీట్ రోడ్డు తోటి ఈ ప్లాట్ లో మనకి G+1 house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హౌస్ కి లెఫ్ట్ సైడ్ నార్త్ ఫేస్ లో మనకి గల్లీ వచ్చేసరికి 2.5 to 3 feet గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి అక్కడ బోర్ అవైలబుల్ లో ఉంది. ఇక్కడ కృష్ణ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది అనమాట. మున్సిపల్ వాటర్ వస్తాయి, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, కరెంట్ కనెక్షన్ ఉంది, ఆల్ ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇక్కడ వాటర్ సంపు కూడా అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినట్టు వాటర్ సంపుని మనం స్టోర్ చేసుకోవడానికి డిజైన్ చేశారనమాట. మనకి బోర్ కూడా అబౌవ్ 500 ఫీట్స్ అయితే వేశారు, ఫ్యూచర్ లో ఎటువంటి ఇష్యూస్ రాకుండా. ఇక మనం ఈ హౌస్ లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. మనం ముందుగా మనం సింహద్వారం నుండి లోపలికి రాగానే మనకు వచ్చేది వచ్చేసరికి మనకి హాల్ అండి. చూడండి, చాలా స్పేషియస్ గా మొత్తం మనకి చూడండి మంచి గ్రౌండ్ ఫ్లోర్ అయినా కానీ, మనకి పైన fall ceiling with LED lights అయినా కానీ, మనకి ఇక్కడ చూసుకుంటే గ్రిల్ తోటి యూపీవీసీ విండోస్ విత్ ఇదిగోండి మనకి జాలి, మస్కిటో జాలీతో సహా మనకి డిజైన్ అయితే చేశారు. ఇక్కడైతే కింగ్ సైజు సోఫా అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అండి. ఈ TV unit above 100 inches TV కూడా మనం ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఊఫర్లు, సైడ్ బాక్స్లు ఏమైనా పెట్టుకొని మనము కబోర్డ్స్ చేయించుకోవడానికి కూడా మనకి చేశారు. మనకి గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో అనేది మనకి 1 BHK portion గా అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే, మనం లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి కిచెన్ సెటప్ అనేది చేశారు. చూడండి, మొత్తం గ్రానైట్, మనకి ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ తోటి ఇచ్చారు. మంచిగా టైల్స్, చాలా ప్రీమియం లుక్ టైల్స్ అనేది డిజైన్ చేశారు. మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు అనమాట కబోర్డ్లు పెట్టుకోవడానికి. అలాగే ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ లో మనకి డైనింగ్ సెక్షన్ అనమాట. ఈ ప్లేస్ ఏదైతే ఉందో దీన్ని డైనింగ్ సెక్షన్ లాగా డిజైన్ చేసి మనకి ఇక్కడ ఈస్ట్ ఫేస్ డోర్ ను కూడా ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ డోర్. ఇది ఒక 2.5 ఫీట్ గల్లీ. మనకి బోరు ఇవన్నీ అవైలబుల్ లో ఉన్నాయి. మనకి ఇక్కడ చిన్న వాష్ ఏరియా కూడా ఉంటుంది అనమాట. ఇక ఈ డోర్ క్వాలిటీ కూడా చూడండి, మంచి క్వాలిటీ, మంచి డోర్లు అనేది, ప్రీమియం క్వాలిటీ డోర్లు అనేది కూడా పెట్టడం జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్ అన్నమాట ఇవి. ఇక్కడ రైట్ సైడ్ లో మనం వచ్చేటప్పుడు రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి ఏమో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది, రైట్ సైడ్ కి వచ్చేసరికి ఏమో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, ఇదైతే మనకి ఇండియన్ కమౌట్ తోటి అయితే డిజైన్ చేశారు. యాంటీ స్కిడ్ టైల్స్ యూజ్ చేసి మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. బాత్రూమ్ కూడా మంచి సైజు లో అయితే ఉందన్నమాట. ఇక మనం ముందుగా మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. ఇంత మంచి రూమ్స్ ఇంత స్పేషియస్ గా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, హౌస్ యొక్క డైమెన్షన్స్ అన్నమాట. ప్లాట్ యొక్క డైమెన్షన్స్ చాలా సూపర్ గా ఉంటాయి, యూనివర్సల్ డైమెన్షన్స్. మనకి ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ అనేది కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి పైన చూడండి, ఇక్కడ మనకు ఫాల్ సీలింగ్ చూడండి, యూనిక్ డిజైన్ తోటి, మంచి యూనిక్ డిజైన్ తోటి మనకి fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి అదే విధంగా ఈ పొజిషన్ లో చూసుకుంటే మనకి బీరువా ప్రొవిజన్ ఇచ్చారు. మనకి కబోర్డ్స్ చేసుకోవడానికి మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు అనమాట. మనకి కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ చిన్న ఎయిర్ క్రాక్ లాంటిది కానీ, ఎక్కడ వాటర్ లాంటిది కానీ ఏ విధంగానూ లేదు. మంచి క్వాలిటీ తోటి అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేసింది. ఇది వచ్చేసరికి దీనికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమౌట్ తోటి మనకి బాత్రూమ్ అయితే యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి డిజైనింగ్ అయితే చేశారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది అనమాట. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. ఇక్కడ కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. మనకి చూస్తున్నానండి, మొత్తం ప్రతి ఒక్క విండో అయినా యూపీవీసీ స్లైడింగ్ విండోస్ తోటి, మనకి మస్కిటో జాలీస్ తోటి, మనకి ఫాల్ సీలింగ్ తోటి చూడండి ఎంత మంచి యూనిక్ డిజైన్ సెలెక్ట్ చేశారు బిల్డర్. చాలా మంచి టేస్ట్ తోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి లో రూఫ్ అనమాట. మన పాత వస్తువులు ఏమన్నా లోపల పెట్టుకోవడానికి పెద్ద స్పేషియస్ తోటి లో రూఫ్ ను కూడా డిజైన్ చేశారు. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకు వచ్చేసరికి వార్డ్ బోర్డ్స్ అనేవి డిజైన్ చేసుకోవడానికి, కబోర్డ్స్ పెట్టుకోవడానికి మనకి సెల్ఫ్లను కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. డోర్లు కూడా మీకు ఇందాక చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. డోర్లు చాలా మంచి క్వాలిటీ డోర్లు అనేది మనకి పెట్టడం జరిగింది అనమాట. సో ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK చూసేశారు కదా. ఇక మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనకి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మనకి స్టీల్ రైలింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. మనకి అక్కడ వచ్చేసరికి చిన్న వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేశారు స్టెప్స్ పక్కన. మనకి స్పేస్ కూడా చూడండి, మనకి మంచి స్పేషియస్ గానే ఉంది. మనకి ఇది వచ్చేసరికి ఫుల్ LRS payment తోటి అయితే చేసేసి ఉన్నది అనమాట ప్లాటు. మనకి ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ తోటి మనకి విత్ ఇన్ 10 to 15 days లోపలనే లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. అంత క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ, ఎటువంటి సమస్యలు లేవు. ఈ చుట్టుపక్కల ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కానీ, అలాగే ఎటువంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్లు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ ఇది. ఇక మనం పైకి వెళ్ళి 2 BHK కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనం 2 BHK ముందైతే ఉన్నాం అనమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో పైన చూడండి, ఫాల్ సీలింగ్ చూడండి, మనకి కారిడార్ లో మంచిగా ఇక్కడ స్పేస్ కూడా చాలా మంచి స్పేస్ అయితే డిజైన్ చేశారు. మార్నింగ్ టైంలో కాఫీ టీలు తాగుతూ కొంచెం బయట కూర్చొని పేపర్ చదువుకుంటూ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా సెలెక్షన్ అయితే చేశారనమాట ఈ ప్లేస్ ని. ఇది మొత్తం కనుక చూసుకున్నట్లయితే మనకి స్టీల్ రైలింగ్ తోటి మంచి గ్లాస్ ఫిట్టింగ్ తోటి యూనిక్ డిజైన్ అనేది చేసేసి మనకి ఈ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇక పదండి పైన ఉన్నటువంటి 2 BHK కూడా లోపలికి వెళ్ళి చూసేద్దాం. చూస్తున్నారు కండి, ఇప్పుడు మనం వచ్చేసరికి మెయిన్ డోర్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అలాగే మనం లోపల కనుక చూసుకున్నట్లయితే హాల్ స్పేస్ చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో, చాలా స్పేషియస్ గా ఉంది. ఇంత స్పేషియస్ గా మనకి డైమెన్షన్స్ చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసరికి ప్లానింగ్ కూడా అద్భుతంగా ఉందన్నమాట. ఇక దీని ఈ ఏరియాను కనుక చూసుకున్నట్లయితే మనకి టీవీ యూనిట్ చాలా పెద్ద, ఎంత పెద్ద టీవీ అయినా ప్లే చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. యాజ్ యూజువల్ గా యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక మనకి పైన ఉన్నటువంటి fall ceiling with LED lights కనుక చూసుకోండి, చాలా అద్భుతంగా డిజైన్ చేశారనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మనకి ఏదన్నా ల్యాప్టాప్ అలాంటివి పెట్టుకుని వర్క్ చేసుకోవడానికి మంచిగా దానిలాగా డిజైన్ చేశారు. చాలా మంచిగా ప్లానింగ్ తోటి అయితే చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి ఇక మనకి డైనింగ్ సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే మంచిగా ఒక 6 చైర్స్ టేబుల్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసరికి పూజ రూమ్ ఉందన్నమాట. ఇక్కడ మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేయడం జరిగింది చూడండి. మనకి కబోర్డ్స్ లాగా ఫిక్స్ చేసుకోవచ్చు. అక్కడ కూడా LED lights అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఏరియా కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ చేశారు. ఇప్పుడు వచ్చేసరికి ఇది మనం కిచెన్ లో ఉన్నాం అనమాట. ఈ కిచెన్ నుండి కూడా మనకి ఈస్ట్ సైడ్ కి అయితే ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారు ఈస్ట్ ఫేసింగ్ లో. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎల్ షేప్ లో కిచెన్ ప్లాట్ఫామ్ విత్ గ్రానైట్ తోటి అనేది ఫిక్స్ చేశారనమాట.
ఇక ఇది మొత్తం మంచి టైల్స్ తోటి డిజైన్ చేశారు. ఇది మొత్తం సెల్ఫ్లు కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. సో ఇక చూసారు కాబట్టి దీంట్లో ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడైతే ప్రెసెంట్ మనం 2 బెడ్రూమ్స్ కి ఎంట్రన్స్ దగ్గర అయితే అనమాట. ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకుంటేనేమో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటేనేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. ఇక ఎదురుగా వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు ఇండియన్ కమోడ్ తోటి. ఇక ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాబట్టి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది master bedroom. King size bed అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి పైన fall ceiling with LED lights తోటి, మధ్యలో ఒక స్పెషల్ షీట్ తోటి మంచిగా యూనిక్ అనేది డిజైన్ చేశారనమాట. ఇక ఇక్కడ మా బీరువా పెట్టుకోవడానికి, వార్డ్ బోర్డ్స్ రెడీ చేసుకోవడానికి అన్ని ప్రొవిజన్స్ అయితే ఇచ్చారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ మాత్రము చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఎక్కడ చిన్న ఎయిర్ క్యాక్ కానీ ఎక్కడన్నా పెయింట్లు వేసుకోవడం కానీ అలాంటిది ఏం లేదు. మనకి brand new house, ultra premium house అని ఎందుకు చెప్తున్నానంటే అంత ప్రెజెంటెడ్ గా, అంత ప్లానింగ్ తోటి, అంత క్వాలిటీ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి ఈ బెడ్రూమ్ కూడా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. మనకి యాజ్ యూజువల్ గా fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మా మొత్తం వార్డ్ బోర్డ్స్ డిజైన్ చేసుకోవడానికి మనకి సెల్ఫ్ అనేది డిజైన్ చేశారు. సో చూసారుగా అండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK and first floor లో ఉన్నటువంటి 2 BHK. So చూసారుగా అండి, మనకి 150 గజాలలో వెస్ట్ ఫేసింగ్ లో ప్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 30 into 45 dimensions తోటి మనకి ఈ ప్లాట్ లో ఫుల్ ఎల్ఆర్ఎస్ పేమెంట్ తోటి మనకి G+1 house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. Ground floor 2 BHK with car parking, అలాగే ఫస్ట్ ఫ్లోర్ 2 BHK మంచి స్పేషియస్ రూమ్స్ తోటి వెల్ ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే సూపర్ గా అల్ట్రా ప్రీమియం డీలక్స్ ఎలాంటి హౌస్ ఉంటుందో అలా అంత మంచి క్వాలిటీ తోటి అంత ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ECIL నుండి మనకి ఘట్కేసర్, కీసర మీదుగా ఘట్కేసర్ ఓవర్ ఎగ్జిట్ నెంబర్ 9కి అలాగే 8కి మనకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్కి కేవలం 200 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి ఆ మెయిన్ రోడ్ నుంచి స్ట్రైట్ గా ఒకటే రోడ్ అండి హౌస్ కి. మనకి రన్నింగ్ రోడ్కి రోడ్ నెంబర్ 6 లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ ఉంటుంది నేతాజీ నగర్ కాలనీలో. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే 1,40,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీకు కనుక హౌస్ నచ్చితే డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన ప్రొవైడ్ చేశాను చూడండి. వారికి కనుక కాల్ చేయగలిగితే వాళ్ళు అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు హౌస్ చూసిన తర్వాత నచ్చితే వారితో కూర్చొని అయితే ఎవ్రీథింగ్ అనేది మాట్లాడుకోవచ్చు. తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ హౌస్ కి అప్ టు 90% వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. మీకు కేవలం ఒక 50,000 మనకి టోకెన్ అడ్వాన్స్ పేమెంట్ చేసుకొని డౌన్ పేమెంట్ తోటి మనము ఈ హౌస్కి సంబంధించిన పూర్తి వివర డాక్యుమెంట్స్ అన్ని చూసుకొని అన్ని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు అన్ని క్లియర్గా ఉంటేనే 100% తీసుకోండి. ఇది 100% జెన్యూన్ ప్రాపర్టీ, మీకు ఎటువంటి ఇష్యూస్ లేవన్నమాట. ఇక ఈ హౌస్కి నియర్ బై హైలైట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే IT corridor, Cognizant, Infosys, అలాగే IT sector కూడా మనకి కేవలం ఇక్కడ నుంచి 15 to 20 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 9 వచ్చేసరికి కేవలం ఒక 15 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. కీసరా ఎగ్జిట్ నెంబర్ 9 వచ్చేసరికి కేవలం అతి తక్కువ దూరంలో కేవలం 10 నిమిషాల లోపే మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మంచిగా హాస్పిటల్స్ అయినా, మంచిగా మాల్స్ అయినా, పెట్రోల్ బంకులు, మన కాలేజెస్, స్కూల్స్ ఇవన్నీ కూడా ఈ హౌస్కి నియర్ బై చాలా అంటే చాలా ఉన్నాయి. International companies, international colleges, international schools కూడా మనకి అతి దగ్గరలోనే అవైలబుల్లో ఉన్నాయి. నియర్ బై పార్కులు, చిల్డ్రన్స్ ప్లే ఏరియాలు కూడా అన్ని అవైలబుల్లో ఉన్నాయన్నమాట ఈ హౌస్కి దగ్గరలో. ఈ హౌస్కి ప్రతి ఒక్క డెవలప్మెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీతో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. ఇక లేట్ ఎందుకంటే ఇంత మంచి హౌస్ కనుక మీరు విజిట్ చేసి నచ్చితే కొనుక్కోవాలనుకుంటే తప్పకుండా పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసి మరి తప్పకుండా హౌస్ అయితే విజిట్ చేయండి. నచ్చితే వారితో కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఎవరికి కమిషన్ లాంటిది అవసరం లేదు. ఇక చూస్తున్నారు కానీ ఇంత కష్టపడి నేను రెగ్యులర్గా మీ ముందుకు మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నందుకు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రాపర్టీస్ రెగ్యులర్గా మీ ముందుకు త్వర త్వరగా మీ ముందుకైతే వచ్చేస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఇదే విధంగా మీ యొక్క ప్రాపర్టీని కూడా మనం ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పకుండా చేద్దాం అతి తక్కువ ధరలోనే. సో దానికి సంబంధించి ప్రమోషన్ కావాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేస్తుంటాము. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.